Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, భూమిని పంటను ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి మంగళవారం శుక్రవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యల వివిధ ఖరీఫ్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షం కురిసింది. ఎక్కువ ఉష్ణోగ్రత 21 డిగ్రీల, క్షమించండి, ఎక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 77% ఉన్నది. రానున్న 24 గంటల్లో జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. ఇది వాతావరణ సూచన. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా మీరు వింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. మరి ఇయాల్టి కార్యక్రమంలో వానాకాలం అంటే ఖరీఫ్లో సాగవుతున్న వివిధ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం అంటే ఇప్పుడున్నటువంటి పంటల్లో ఏమైనా పురుగులు కానీ తెగుళ్ళు కానీ కనిపిస్తున్నాయా, మరి వాటి నివారణకు ఏం చేయాలి, మీ పంటలు ఎట్లున్నాయి, గిసుంటి అన్ని అనుమానాలకు ప్రశ్నలకు అప్పటికప్పుడు జవాబులు చెప్పడానికి మన 100.2 FM స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత గారు ఉన్నారు. వారు ఎంతో అనుభవజ్ఞులు. మరి నమస్కారం మేడం.
నమస్తే అండి.
మరి ఈ కార్యక్రమంలో మీరు పాలు పంచుకొని మీకు పంటలకు సంబంధించి ప్రశ్నలు కానీ అనుమానాలు గింత అడగాలనుకుంటే మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081.
మా వాట్సాప్ నంబర్ 08732 295081. డాక్టర్ అనిత గారు, ప్రశ్నలు వచ్చేలోపు మన ముచ్చటను కొనసాగిద్దాం. మరి మన adilabad పట్టెలో చూసుకున్నట్లయితే పెద్ద పంట పత్తి అని చెప్పుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో సాగు చేస్తున్న పంట ఇది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ, పంట ఉన్న దశల్లో కానీ ఎలాంటి పురుగులు, రోగాలు వచ్చే అవకాశం ఉన్నది అంటారు? వాటి నివారణకు ఏం చేయాలంటారు?
మన adilabad జిల్లాలో ఏదైతే పత్తి పంట ప్రధానంగా ఉందో, ప్రస్తుతం అండి ఈ సమయంలో మనకి ముఖ్యంగా రెండు రకాల పురుగులు కనిపిస్తున్నాయి.
అవును.
ఒకటైతే రసం పీల్చే పురుగులు. రసం పీల్చే పురుగులు ఉదాహరణ మనకేదైతే పచ్చదోమ, రెండోది ఈ అలానే పేను కనిపిస్తూ ఉంది.
ఒక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
మాది వాగపురం అండి, మావాల మండలం వాగపురం.
వాగాపూర్ నుంచి. చెప్పండి, పేరు చెప్పండి సార్. హలో శేఖర్ గారు, అడగండి.
శేఖర్ నా పేరు.
చెప్పండి.
చిక్కుడు తీగ జాతి పరిష్కారం పెయిన్లాగా
చిక్కుడుకి ఏమైందండి? కొంచెం మీరు ఫోన్కు దూరం వెళ్ళండి, రేడియోకు. హలో
దూరమేనా?
ఆ! అడగండి.
హలో,
అదే తీగ జాతి మొక్కలకి పెయిన్ లాగా వస్తుంది కదా, ఇట్లా మొత్తం కర్ర కర్రది
చిక్కుడుకు ఏమన్నా
ఏమైనా ఎట్లా చెప్పండి.
అలుక.
ఆకులకండి?
అవును,
ఆకుల మీద ఏమవుతున్నాయి చెప్పండి.
నల్ల నల్లగా
నల్లని మచ్చలు,
నల్లని మచ్చలా? లేదంటే పూతని తినడం కానీ, ఏదైతే కాయుందో ఆ కాయని తింటున్నాయా పురుగులు?
మచ్చలు కాదు,
నల్లని మచ్చలు.
మచ్చలు కాదు, మా కింద చిన్న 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 పురుగు తయారవుతుంది.
నల్లటి పురుగులు.
ఆ! అంటే పేను అయ్యుండొచ్చు. సాధారణంగా మనకి ఏదైతే ఇప్పుడు బొబ్బెర్లు కానీ, చిక్కుడు కానీ ఉందో, దానికి ప్రధానంగా మనకి ఇప్పుడైతే పేను కనిపిస్తూ ఉంటుందండి. పేను నివారణకేందంటే, మనము ప్రధానంగా ముందైతే వేప నూనె కొట్టుకోవాలి. 1500 గల ppm వేప నూనె పవర్ అయితే ఎకరానికి 1 లీటర్ చొప్పున మీరు పిచికారీ చేయాలి.
అందుకు అది ఏ మందులు కొట్టాలని చెప్పి తెలుసుకోవడానికి కాల్ చేసాను.
ఓకేనండి,
ఆహాహా! ఈ పేను కోసమేనా?
ఓకే, మంచిదండి. ఇంకేమైనా అనుమానాలు ఉంటే ఈ కార్యక్రమం చివరిలో మేడం గారి నంబర్ చెప్తాం, మీరు మళ్ళీ సంప్రదించవచ్చు.
హ్మ్. హ్మ్.
Okay okay, thank you sir.
Right.
Thank you అండి ఫోన్ చేసినందుకు. ఎవరైనా సరే ఈ విధంగా వ్యవసాయదారులు ఈ ఖరీఫ్లో సాగవుతున్న ముఖ్యమైన పంటలు పత్తి, ఈ సోయాబీన్ అయితే పూర్తయి కావస్తున్నది.
హ్మ్.
తొగరి కానీ, వరి కానీ, ఇలాంటి కూరగాయల పంటలు కానీ, ఇలాంటి పంటలు ఏమైనా పురుగులు, రోగాలు ఉంటే మీరు పరిష్కారంని అడగవచ్చు. మేడం గారు మీకు అప్పటికప్పుడు మంచి సమాధానాన్ని అందిస్తారు. అయితే మేడం, ప్రస్తుతం పత్తి చెప్తున్నారు.
పత్తి గురించి చెప్పుకుంటున్నాం. అయితే ప్రధానంగా మనకేందంటే పత్తిలో మనకి ఏదైతే ఈ పచ్చదోమ ఉంది, అలానే ఈ పేను కూడా కనిపిస్తా ఉంది. వీటి నివారణకేంటంటే ప్రధానంగా రైతులు ఈ వేప నూనె కానీ, వేప కషాయం కానీ పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వేప నూనె అయితే 1500 ppm వేప నూనె అయితే ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
మరో రైతు ఫోన్ చేసినారు, వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. నమస్తే అండి, మీ పేరు మీ ఊరి పేరు చెప్పి ప్రశ్న అడగండి.
సార్ నమస్కారం సార్, నా పేరు రాజు, కడప నుంచి మాట్లాడుతున్నా.
రాజుగారు ఆడా నుంచి అండి.
అవునవును.
చెప్పండి సార్, మీ సమస్య ఏంటి, మేడం గారు వింటున్నారు, చెప్పండి.
మేడం నమస్తే సార్.
నమస్తే అండి.
మేడం, పత్తిలో చిన్న చిన్న పిందెలు కానీ పూత కానీ రాలటం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, మరి దాని నివారణ గురించి చెప్పగలుగుతారా?
ఆ!
చెప్తున్నారు.
పత్తిలో ఏందంటే మనకి పూత కానీ రాలని పిందెలు కానీ రాలడానికి ప్రధానంగా ఈ ఏదైతే గులాబీ రంగు పురుగు ఉందో ఆ పురుగే కారణం అండి.
అవును.
ఈ పురుగు నివారణకి ఏందంటే ముఖ్యంగా మీరు ఏదైతే పూత రాలుతోందో ఆ పూతలో ఈ లార్వా దశలు ఉంటాయి.
అవును.
సో అలాంటి రాలిన పూత కానీ ఈ గుడ్డి పూలు ఏవైతే ఉన్నాయో వాటిని పొలం నుంచి ఏరేసి పొలం బయట తీసుకెళ్లి తగలబెట్టేయాలి.
అవును. ఓకే.
రెండోది ఏంటంటే మనము ఈ లింగాకర్షక బుట్టలని ఉంటాయి. నేను చివరికి నంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో నేను చెప్తాను మీకు. ఈ లింగాకర్షక బుట్టలు ఏవైతే ఉంటాయో ఫెరమోన్ ట్రాప్స్ అంటారు.
Okay madam.
ఈ లింగాకర్షక బుట్టలు ఎకరానికి 8 నుంచి 10 వరకు సంఖ్య పెట్టుకుంటే ఈ బుట్టలో మనకి తల్లి పురుగు కనిపిస్తుంది, పడి కనిపిస్తుంది మనకి. తల్లి పురుగును ఎప్పుడైతే మనం ట్రాప్ చేస్తామో ఆ బుట్టలో ఉంటుందో మనకి చాలా వరకు పొలంలో ఈ పురుగు ఉధృతి తగ్గిపోతుంది.
Okay okay.
మూడోది మీరు చేయాల్సింది ఏంటంటే వేప కషాయం కానీ వేప నూనె కానీ పిచికారీ చేసుకోవడం. ఇది చేసుకున్నప్పుడు ఎకరానికి 1500 ppm వేప నూనె అయితే ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
ఇప్పుడు ఏ చెప్తా ప్రెస్ చేయొచ్చు మేడం? ఇప్పుడు
చేయొచ్చండి, వేప నూనె ఎప్పుడైనా చేయొచ్చు.
ఎప్పుడైనా చేయొచ్చా?
చేయొచ్చండి. వేప నూనె చేసుకున్నప్పుడు మనకి ఏదైతే చెట్టు ఉందో ఆ చెట్టు అంతా విషపూరితంగా తయారయ్యి తర్వాత మనకి ఏదైతే ఆడ పురుగులు వస్తాయో వాటి సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది.
Okay okay.
తర్వాత చివరిగా ఏంటంటే మీరు ఎలాగో వాడే మీకు కూడా ఐడియా ఉంటుంది, ఎమామెక్టిన్ బెంజోయేట్ ఎకరానికి 80 ml కానీ క్లోరాంట్రానిలిప్రోల్, ఇవి రెండు ఏంటంటే క్రిమి సంహారక మందులు, రసాయనిక మందులు.
అవును. ఓకే ఓకే.
ఇవి ఈ క్లోరాంట్రానిలిప్రోల్ అయితే 60 ml ఎకరానికి చొప్పున పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ గులాబీ రంగు పురుగుని నివారించుకోవాలి సక్రమంగా అంటే ఖచ్చితంగా మీరు సమగ్ర సస్యరక్షణ చర్యలు మాత్రమే పాటించాలి.
ఓకే
అంటే ఈ ఫెరమోన్ ట్రాప్స్ పెట్టుకోవాలి, వేప నూనె పిచికారీ చేసుకోవాలి, గుడ్డి పూలు ఏవైతే ఉన్నాయో అవి ఏరి పారేసుకుని అనంతరం చివరికి కెమికల్ కూడా వాడుకోవాలి.
100% okay.
Okay madam,
ధన్యవాదాలు మేడం చెప్పినందుకు.
Thank you అండి.
మంచిదండి రాజుగారు, మీరు మంచిగా మీకు సమాధానం లభించింది.
Thank you.
ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మీకు ఏమైనా అంటే పంటల్లో ఉన్నటువంటి వివిధ సమస్యలకు పరిష్కారం తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 0873229508 1. ఈ పత్తిలో వచ్చే పురుగులు.
ప్రధానంగా ఇందాక మనం ఈ రసం పీల్చే పురుగుల గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును. హ్మ్.
వీటి నివారణకి ఏంటంటే ఇప్పుడు మనకి వర్షాలు కూడా చాలా వరకు అంటే ఇవాళ కురిసింది కానీ గత వారం నుంచి వర్షం లేదు కాబట్టి ఈ జిగురట్టలు అన్నవి రైతు సోదరులు పొలంలో పెట్టుకోవచ్చు.
హ్మ్.
జిగురట్టలు పెట్టుకున్నప్పుడు ఎకరానికి ఒక 10 నుంచి 15 వరకు జిగురట్టలు పెట్టుకున్నప్పుడు పచ్చ రంగు జిగురట్టలు ఎప్పుడైతే రైతులు పెడతారో దానికి ఈ ఏదైతే దోమ ఉందో ఆ దోమ దానికి అతుక్కుని తద్వారా తర్వాత మనకు వచ్చే ఈ పురుగుల సంఖ్య చాలా వరకు తగ్గుతుంది.
హుహు.
రెండోది ఇందాక మనం అనుకున్నట్టు వేప కషాయం కానీ వేప నూనె కానీ పిచికారీ చేసుకున్నప్పుడు పంట అంతా కూడా విషపూరితంగా తయారయ్యి అలానే మనకి పురుగు సంఖ్య చాలా వరకు తగ్గుతుంది. ఈ ఏదైతే మనం ఇమిడాక్లోప్రిడ్ కానీ లేదంటే ఈ క్లోరాంట్రానిలిప్రోల్ ఏదైతే ఈ రెండు మనం ఇది క్లోరాంట్రానిలిప్రోల్ అయితే ఎకరానికి 60 ml వరకు పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పురుగుల్ని సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు.
హ్మ్. ఇంకొక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో! నమస్తే అండి. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి ప్రశ్న అడగండి.
నమస్కారం సార్, నా పేరు నవీన్,
నవీన్ గారు.
చెప్పండి నవీన్ గారు.
కాల్వ నుంచి మేడం, నిర్మల్ దగ్గర.
కాల్వ, నిర్మల్ జిల్లా కాల్వ నుంచి. ఓకే.
చెప్పండి నవీన్ గారు.
మేడం, పసుపుకు మర్రాకు తెగులు వస్తుంది మేడం. మా ఆకు మీద అగ్గి తెగుల్లాగా ఎర్రెర్రగా మచ్చలు అవుతున్నాయి
పసుపు
ఆకు మీద.
పసుపుకు.
ఓకే. ఓకే.
దీనికి ఎలాంటి తీసుకోవాలా మేడం మందులు?
ఇదేందండి? ఇప్పుడు యాక్చువల్‌గా ఏంటంటే ఈ తెగుళ్ళు ఎప్పుడైతే నేల నుంచి సంక్రమించే తెగుళ్ళు ఉంటాయో మీరు వీటికి 2 రకాలుగా సమగ్ర సస్యరక్షణ చర్యలు చెప్తాను. ఒకటేదైతే లీఫ్ స్పాట్ అంటే ఈ ఆకుమచ్చకి మీరు కార్బన్డిజిమ్ అన్నది మీరు పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే అవునండి, కార్బన్డిజమ్ లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున మీరు పిచికారీ చేసుకోవచ్చు.
Carbendazim madam.
అలానే ఇంకొకటి ఏంటంటే ఈ నేల నుంచి వచ్చే రోగాలు అవి మనకి తక్కువ రావాలి అనుకుంటే నేలలో మీరు ట్రైకోడర్మా అన్నది ఏదైతే శిలీంద్ర నాశిని ఉందో ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ ఈ రెండు ఏంటంటే మనకి నేలలో మనం పొడి రూపంలో కానీ పెండలో కానీ కలుపుకుని వేసుకున్నప్పుడు మీకు క్రమంగా ఈ రోగాలు ఏవైతే ఉన్నాయో వాటి సంఖ్య చాలా వరకు తగ్గుతూ ఉంటుంది.
Okay. Trichoderma.
సో మీ ఏవో గారిని అడగండి, మీకు ట్రైకోడర్మా అన్నది మీ ఏవో గారికి ఎక్కడ లభ్యమవుతుందో తెలుస్తుంది. అనంతరం లేదంటే నా నంబర్ కూడా ఇస్తాను, నాకైనా ఫోన్ చేస్తే నేను చెప్పగలుగుతాను.
చేస్తాను మేడం కంపల్సరీ.
ఓకే.
రైట్ అండి, రైట్.
మంచిదండి నవీన్ గారు. ఫోన్ చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Okay okay, thank you.
ఎవరైనా సరే ఇట్లా ఫోన్ చేసి ప్రశ్నలు అడగవచ్చు. మరి అప్పటికప్పుడు మీకు సమాధానం దొరుకుతుంది. వివిధ వానాకాలం పంటల్లో అంటే ఇప్పుడు సాగవుతున్నటువంటి వివిధ పంటల్లో పత్తి కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ, కూరగాయలు కానీ ఇట్లా ఏ పంటలో నేను అడగవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మేడం, పత్తిని ఆశించే పురుగులు వాటి నివారణ గురించి చెప్తున్నారు.
ఇందాక అదే ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం కదా, రసం పీల్చే పురుగులకైతే కంపల్సరీ మనము రైతు సోదరులు ఏంటంటే ఈ జిగురట్టలు పెట్టుకోవాలి.
హ్మ్.
అలానే వేప కషాయం కానీ వేప నూనె కానీ పిచికారీ చేసుకోవడం, లేదంటే ఈ ఏదైతే మనకి చివరికి లాస్ట్‌కి మనం ఈ క్లోరాంట్రానిలిప్రోల్ కానీ ఇది 60 ml ఎకరానికి పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పురుగుల్ని మనం అరికట్టుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్.
అలానే క్లోరాంట్రానిలిప్రోల్ కాకపోతే ఇది ఎస్టామిప్రిడ్ ఎకరానికి 40 ml ఇది కూడా పిచికారీ చేసుకున్నప్పుడు రైతు సోదరులు ఈ రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
రెండోది ఇందాక మనం అనుకున్నాం కదా గులాబీ రంగు పురుగు.
అవును.
ఇందాక ఫస్ట్లో రైతుకు చెప్పినట్టు దీనికి కూడా సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినప్పుడే మనం ఈ పురుగుని సమర్థవంతంగా నివారించుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్. అయితే మనం వరి గురించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరి సాగు చేస్తున్నారు ఎక్కువ మంది. అయితే వరి గురించి మాట్లాడుకునే ముందు ఇప్పుడు ఒక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో! నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి ప్రశ్న అడగండి.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి. మేడం గారు ఉన్నారు. Doctor G Anitha madam.
Anitha madam గారికి శుభ సాయంకాలం. నమస్తే మేడం.
నమస్తే అండి.
నేను అనంతపురం జిల్లా నుంచి మాట్లాడుతున్నా.
ఆ!
చెప్పండి.
అనంతపురం జిల్లా అనంతపురం మండలం కృష్ణరెడ్డిపల్లి. నా పేరు పోలేరయ్య.
చెప్పండి.
మేడం, మేము వచ్చేసి కందిలో అంతర పంటగా పెసలు సాగు చేసాం మేడం.
ఏం సాగు చేస్తున్నారు అంతర పంటగా?
అంటే
ఆ!
కంది ఆల్రెడీ మేము 12 సార్లు ఒకసారి వేసిన కంది వేసాం మేడం.
అవును.
దాంట్లో అంతర పంటగా కంది ఇది పెసలు సాగు చేసాం. పెసలు
Yes sir.
ఆ! ఆ!
ఆ కంది కానీ బాగా ఏపుగా పెరిగింది. కందికి ఏం జబ్బు మామూలుగా ఏ రోగం లేదు కానీ మేడం, ఈ మన పెసలు అక్కడక్కడ సుడిదోమ ఉంది మేడం.
ఆ! సుడిదోమ.
హుహు.
అంటే తెల్లగా రెక్కల పురుగు మాదిరి మన బియ్యంలో పురుగు ఉంటుంది, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు అక్కడక్కడ ఆకులు వచ్చేసి మన పసుపు రంగు లేక మారిపోతున్నాయి.
ఆ!
హ్మ్.
ఓకే. సో, ఈ ఆకులేంటంటే ఆకులు పసుపు రంగులో మారడం ఏంటంటే ఇది యెల్లోవిన్ మొజాయిక్ వైరస్ అంటారు. పండాకు తెగులు.
అదే పల్లాకు తెగులు మేడం.
ఆ! పల్లాకు తెగులు కానీ, పండాకు తెగులు కానీ. ఈ పల్లాకు తెగులు ఏందంటే మనకి తెల్లదోమ వల్ల వ్యాపిస్తుందండి. ఈ తెల్లదోమను నివారించుకోవడానికి ఇప్పుడు ప్రస్తుతం పెసరైతే ఏ దశలో ఉందండి మీ పంట?
65 రోజులు మేడం.
ఓకే. ఓకే. సో, మీరేం ఆ!
అక్కడక్కడ పిందె కానీ పడతా ఉంది.
ఆ! సో, అయితే ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ జిగురట్టలని ఉంటాయండి. స్టిక్కీ ట్రాప్స్ అంటారు జిగురట్టలు.
అంటే పసుపు రంగులో మేడం.
హ్మ్.
అవునండి. పసుపు రంగు జిగురట్టలు. ఈ జిగురట్టలు మీరు ఎకరానికి 10 చప్పున పెట్టుకోవాలి.
అంటే మేడం ఇప్పుడు తూర్పు పడమర గాలి వీస్తుంది కదా, అది మనం ఎటువైపు పెట్టుకోవాలి?
అవును. దీనికి పర్వాలేదు. దీనికి ఇప్పుడు మనం వరిలో వచ్చే సుడిదోమ అట్లా కాకుండా ఎట్లనైనా పెట్టుకోవచ్చు ఈ జిగురట్టలు.
హుహు.
మీరు ఏ డైరెక్షన్ అయినా ఓకే. ఎకరానికి 10 జిగురట్టలు చప్పున మీరు పెట్టుకున్నప్పుడు ఏదైతే ఈ ఎగిరే తల్లి పురుగులు ఉంటాయో అవి జిగురట్టకి అట్లకి అతుక్కుని మనకి చాలా వరకు ఈ ఉధృతి తగ్గుతుంది.
అది అక్కడే పొడిచిపోతుంది, ఇంక బయటకు రాలే.
అవునండి. అవును.
ఈ అంటే ఫస్ట్ ఏదన్నా చిన్న లైట్గా ఏదన్నా ఫినాల్పాస్ కానీ లేదంటే రోగాలు కానీ ఏదన్నా ట్రై చేసుకోవచ్చు మేడం ప్రస్తుతానికి.
అవునండి. చెప్తున్నాను. చెప్ అవునండి. నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఫస్ట్ ఏందంటే మనం సమగ్రంగా చేయాలంటే ఫస్ట్ జిగురట్టలు పెట్టుకోవడం.
ఖర్చు తక్కువ.
అవును.
ఆ! ఫస్ట్ ఖర్చు తక్కువతో స్టార్ట్ చేద్దాము. రెండోది వేప కషాయం కానీ, వేప నూనె. మీకు వేప నూనె మీకు 1500 ppm, 1500 ppm పవర్‌ది వేప నూనె దొరుకుతుంది. ఈ వేప నూనెని ఎకరానికి 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మీకు ఖచ్చితంగా నెక్స్ట్ 10 రోజుల్లో ఉధృతి అన్నది ఎమ్మటే తగ్గుతుంది.
అవును మేడం. దీంట్లోకి కొంచెం సోప్ నీళ్ళు కలుపుకోవాలి మేడం.
అవసరం లేదండి. మీకేదైతే కంపెనీ ఆ!
అంటే కాదు మేడం, నేను అనేది ఏమంటే అట్లే కొడితే అది సరిగా స్ప్రేలో రాదు మేడం.
హ్మ్. హ్మ్. ఆ!
లైట్గా అట్లా ఒక 5 ml 6 ml ఈ పశువు ఇది జారుగా వస్తుంది, ఖర్చు.
ఆ! కొట్టుకోవచ్చు. కాకపోతే కంపెనీ నుంచి వచ్చే ప్రొడక్ట్‌లో ఆల్రెడీ ఎమల్సిఫైయర్ వాళ్ళు యాడ్ చేసి ఇస్తారు. కలిపొస్తుంది మీకు ఎమల్సిఫైయర్.
అవును.
అది మీకు సరిపోతుంది. కొట్టుకున్నా మీకేం నష్టం లేదు కలుపుకున్నా.
ఓకే, thank you, ధన్యవాదాలు మేడం.
ఓకే, మంచిదండి.
ఓకేనండి.
ఫోన్ చేసి మంచి ప్రశ్నలు అడిగినారు, ధన్యవాదాలు. ఈ విధంగా వ్యవసాయదారులు ఫోన్ చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మరి ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మా వాట్సాప్ నెంబర్ పంపించవచ్చు. దాని ద్వారా కూడా జవాబుని పొందవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. మరో రైతు లైన్లో ఉన్నారు, ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి ప్రశ్న అడగండి.
అట్లా సతీష్, మాది భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కట్ల సతీష్ గారు.
హ్మ్. చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. చెప్పండి.
మాది వరి మేడం. ఈ మధ్యకాలంలో 15-20 రోజుల నుంచి ఊక వర్షాలకి ఏమవుందంటే దోమ కొద్దిగా ఉన్నది మేడం. అది ఇంప్రూవ్డ్ సాంబా అంటే దాంట్లో సాంబాలో కొత్త రకాలు వస్తే పల్లవి అని సీడ్ వేసాం.
హ్మ్. హ్మ్.
కొద్దిగా దోమ ఎక్కువ ఉన్నది దాంట్లో.
హ్మ్.
దోమ అంటే మరీ ఎక్కువ ఏం లేదు, దుబ్బుకొచ్చి ఒక 10-15 ఈగలు దాకా ఉన్నాయి, ఈ దోమలు ఉన్నాయి.
హ్మ్. ఆ! అంటే సుడిదోమ కదా మీరు చెప్పేది.
అది ఎలాంటి మందు ఆల్రెడీ ఎసిఫేట్ తీసుకొచ్చాను స్ప్రే చేద్దామని, వేప నూనె కూడా తీసుకున్నాను.
ఆ! ఓకే.
కాకపోతే కాంబినేషన్ వచ్చేసి బుఫ్రెజిన్ ఎసిఫేట్ ఉంది. మరి ఎసిఫేట్ అది తక్కువ ఉన్నది, మరీ బాగా ఎక్కువ లేవు దోమలు.
అంటే దానికి ఏదంటే ఆర్థిక నష్ట స్థాయి ఏదైతే ఉందో అది 8-10. మీకు దుబ్బుకి 8-10. అది ఆ స్థాయి దాటేస్తే ఇప్పుడు మీరు ఏదైనా కొట్టుకోవచ్చు.
అవును
కొట్టాల్సిన అవసరం కూడా ఉందిప్పుడు. అయితే మీరు వేప కషాయం గాని, వేప నూనె తెచ్చుకున్నారు.
మేడం.
అది ప్రస్తుతం అయితే స్ప్రే చేయండి.
మేడం
రెండోదేంటంటే పొలంలో ఏదైతే నీరుందో ఎమ్మటే నీళ్లు ఒకసారి తీసేయండి పొలంలో.
పొలంలో నీరు తీసేస్తే మనకి దోమ సంఖ్య పెరగకుండా ఉంటుంది. ఒక 2 రోజులు పొలంలో నీరు మొత్తం తీసేయండి. మీరు చెప్పేది సుడిదోమే కదా! కింద అడుక్కుంటది.
అవును మేడం. అయితే ఇంకోటి ఏంటంటే అది ఈ మధ్య కాలంలో మొత్తం వర్షం ఉన్న రోజులు మొత్తం అన్ని నీళ్ళు అసలు ఒక్క వాటర్ చుక్క లేకుండా మొత్తం వచ్చిన నీళ్ళు ఆ వరద వచ్చిన నీళ్ళంతా ఎల్లగొట్టేశాను.
అవును. ఆ! హ్మ్.
ఎట్లా ఇక మొత్తం కొద్దిగా లైట్గా ఇప్పుడు బిర్రు పొట్టతోటే ఉంది వరి.
ఆ! ఓకే. సో, ఇప్పుడు కూడా మీరు నీళ్లు మొత్తం అయితే తీసేయండి.
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు వాటర్ ఉండాలి కదా అన్నట్టు ఉంచాము నీళ్ళు.
ఆ! ఆ! ఇప్పుడు మీరు నీళ్లు పెట్టి ఎన్ని రోజులైంది చెప్పండి? నీళ్లు దానిలో ఆగి ఎన్ని రోజులైంది?
ఒక 5 days అవుతుంది మేడం, అంతే 5 days
ఆ! ఇప్పుడు నీళ్ళు ఒక 2 రోజుల పాటు నీళ్లు తీసేయండి. నీళ్లు తీస్తే ఏదైతే ఈ దోమ సంఖ్య ఉందో ఇది పెరగకుండా ఉంటుంది.
మేడం. పట్టుకుపోతుందా మేడం వాటర్లో అది?
ఆ! ఆ! పోతుందండి. అది ఏందంటే మనం ఎప్పుడైతే నీళ్లు అధికంగా ఇస్తామో, ఆ తేమకి దాని సంఖ్య మరీ ఉధృతంగా పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఫస్ట్ అయితే 2 రోజుల పాటు కంప్లీట్‌గా దాన్ని ఆరుతడిలో చేసేయండి వరిని.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే బిర్రు పట్టే ఉంది, నీళ్ళు లేకపోయినా ఏం కాదు ఇప్పుడు ప్రజెంట్ 2 రోజులు.
ఏం కాదు. 2 రోజులకి ఏం కాదండి.
తడి ఉంటుంది కదా,
సరే మేడం, ఎందుకంటే కొద్ది వాతావరణంలో వేడి కూడా ఎక్కువ ఉంది.
తడి ఉంటది. ఆ! 2 రోజులకి ఏం కాదు మీకు.
సరే మేడం, ఇప్పుడు ఈ ఎసిఫేట్ను వేప నూనె
అసలు కలిపి కొట్టొచ్చండి.
లేకపోతే ఏమైనా బుర్ఫెజిన్ కూడా కావాలి అన్న దోమ.
ఆ! మీరు ఫస్ట్ దఫాలో ఎసిఫేట్, వేప నూనె కలిపి కొట్టండి. ఒక 10 రోజులాగి బ్యూప్రోఫెజిన్ కొట్టండి.
మేడం అది ఒకటేనా మేడం? దాన్ని కూడా వేప నూనె యాడ్ చేయమంటారా?
అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కొడుతున్నారు కాబట్టి మళ్ళీ ఒక నెల వరకు వేప నూనె వాడొద్దు. ఆ! ఇప్పుడు వాడుతున్నారు.
అది ఎంత మేడం, ఎంత అన్నారు కదా 1500 cc, అదేంటిది అది వేప నూనె?
ఆ! వేప నూనె అయితే 1500 ppm దాని పవరు.
PPM, yeah.
PPM అంటారు.
PPM అంటారు. 1500 ppm అయితే ఎకరానికి 1 లీటర్ చప్పున పిచికారీ చేయాలి.
హాఫ్ లీటర్ సరిపోతుంది అన్నారు మేడం మన గ్రోమర్లోనే.
లేదండి. 1500 అయితే మీకు ఖచ్చితంగా లీటర్ ఉండాలి ఎకరానికి.
సరే మేడం, ఇంకొక
లేదంటే లీటర్ నీటికి 5 ml చప్పునైనా చేసుకోండి.
సరే మేడం, అయితే మేము
మీరు ఎన్ని లీటర్లు వాడతారో దానికి 5 ml చప్పున పిచికారీ చేసుకోండి.
ఓకే
సరే మేడం, కాకపోతే మేము ఇదివరకు బాగా అదే స్ప్రే చేసింది.
ఓకే.
వేప నూనె వల్ల ఏమవుతుందంటే ఉన్నా కానీ దానికి చనిపోవడం, దాని అతుక్కొని నీళ్ళలో పడి కొట్టుకోవడం, చనిపోవడం కూడా జరుగుతుంది, గమనించాను చాలాసార్లు.
ఆ! ఆ! మీకే తెలుసు ఇంకన్నీ కదా!
సరేనండి, చివరిలో
మీరే మంచిగా గమనించారు.
Okay sir, thank you.
Madam గారి నంబర్ కూడా చెప్తాం చివరిలో, ఏమైనా అనుమానాలు ఉంటే ఫోన్ చేయవచ్చు. ధన్యవాదాలు.
Okay sir, thank you sir.
ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఎవరైనా సరే ఫోన్లు చేసి వ్యవసాయదారులు మీ వివిధ పంటల్లో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకోవచ్చు, ఎలా నివారించుకోవాలనో. మరి ఇంకొక రైతు ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. హలో హలో, నమస్తే అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీ పేరు మీ ఊరు పేరు చెప్పి ప్రశ్న అడగండి.
హనుమండ్లు లాండసాంగి.
హనుమన్లు లాండసాంగి నుంచి చెప్పండి. మేడం గారు ఉన్నారు, చెప్పండి.
చెప్పండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి.
సార్, పొలంలో పత్తిలో సార్ ఇక్కడ పిండి నల్లి కనిపిస్తుందండి.
పత్తిలో పిండి నల్లి.
ఆ! ఆ! మీది ఎంత పంట వయసెంతండి? చివరికొచ్చేసిందా ఏంటి? ఎప్పుడు ఎంత వయసు?
అవును, అవును మేడం, ఇప్పుడు మేము జూన్ 8కు కట్టేసామండి, నీరు పెట్టాము.
ఆ! ఆ!
అందులో ఇప్పుడు ఆల్రెడీ దాదాపుగా పైకి వచ్చేసింది కాయ కూడా సైజు.
హ్మ్. హ్మ్.
అందుకు
అయితే పిండి నల్లికేందంటే మీరు ప్రస్తుతం అయితే చాలా చెట్లలో ఉందా అండి?
లేదు, అప్పుడు అక్కడక్కడ కనిపిస్తుంది మేడం అంత.
ఆ! ఆ! సరే. మీకు పక్క చెట్లకి వ్యాపించకుండా ఉండాలి అంటే ప్రధానంగా మీరు వేప నూనె ఫస్ట్ స్ప్రే చేయండి ప్రధానంగా. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక 15, 10 రోజులు ఆగి ఎసిటామిప్రిడ్ అన్న మందు ఎకరానికి 40 ml చొప్పున పిచికారీ చేయండి. లేదంటే ప్రొఫినోఫాస్ అయితే ఎకరానికి లీటర్ నీటికి 3 ml చొప్పున పిచికారీ చేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. ప్రధానంగా అయితే ముందు వేప నూనె పిచికారీ చేయండి.
సరే మేడం.
రైట్.
ఓకే, మంచిదండి. హనుమాన్లు గారు ఫోన్ చేసి మంచి ప్రశ్న అడిగిండ్రు, ధన్యవాదాలు.
సరే సార్,
హలో చెప్పండి.
FM radio వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. రైతులకు అవగాహన కల్పిస్తున్నటువంటి adilabad జిల్లా మేడం, ప్రత్యేకంగా మేడం గారికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ధన్యవాదాలండి. ఇది ప్రతి మంగళవారం శుక్రవారం ఉంటుంది ఫోన్ ఇన్, మీరు అడగచ్చు, మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. చివర్లో ఆ శాస్త్రవేత్తల విషయ నిపుణుల ఫోన్ నంబర్లు కూడా చెప్తాం మేము.
Thank you. సరే సార్.
మంచిదండి. ఈ కార్యక్రమం ఇంకొక 4-5 నిమిషాల పాటు కొనసాగుతుంది. మరి ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మరి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. <clears throat> Madam, ఈ వరి గురించి అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరి సాగు చేస్తున్నారు కాబట్టి వరిలో ప్రధానంగా వచ్చే పురుగులు ఏమిటి, వాటి నివారణకు ఏం చేయాలంటారు?
మనకి ప్రధానంగా వరిలో వచ్చే పురుగులు ఏంటంటే మనం నిర్మల్ జిల్లా, నిర్మల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఉన్నాయి.
నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్.
సో వరిలో ఏంటంటే ఈ స్టేజ్లో మనకి ఈ కాండం తొలిచే పురుగు ఒకటి ఉంటుందండి, మొగి పురుగు అంటాము. ఈ మొగి పురుగు నివారణకి ఏంటంటే మనం ఫెరోమోన్ బుట్టలు అన్నవి పెట్టుకోవాలి. అంటే ఇవి యాక్చువల్గా ఏంటంటే 20 రోజులు నాటుకున్న 20 రోజుల తర్వాత నుంచి పెట్టుకోవచ్చు ఫెరోమోన్ బుట్టలు.
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడగండి.
అంకోలి గణేష్ సార్.
ఆ!
గణేష్ గారు అడగండి, మేడం గారు ఉన్నారు.
చెప్పండి.
మేడం, 45 రోజుల మిర్చి ఉందమ్మా, పూత దశలు ఉన్నది, అంతా గుడ్డి పూత అవుతున్నది, పురుగు ఉన్నది పూతలో.
చెప్పండి. అంటే ఈ నల్ల తామర పురుగా అండి?
నల్ల తామర కాదమ్మా, పూతలో చిన్నగా వస్తుంది, ఆవాలు లెక్క సన్న సైజు పురుగు ఉన్నది.
ఆ! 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 తర్వాత పువ్వంతా కూడా ఈ మొగ్గలు కూడా గట్టిగా అయిపోయినాయా?
గట్టి మొగ్గలు గట్టిగా అవుతున్నది, తీసి ఇప్పి చూస్తే చిన్న పురుగు ఉంటున్నది.
హ్మ్. అవును. అవును.
ఇంటర్పైట్ కొట్టామండి, కంట్రోల్ కాలే.
ఆ! సరే, ఇప్పుడు ఈసారి మీరేం చేస్తారంటే ఇంటర్పెట్ కొట్టి ఎన్ని రోజులైంది?
3 రోజులు అయింది.
ఆ! ఇప్పుడు మీరొక వారం ఆగిన తర్వాత ఫస్ట్ వేప నూనె కొట్టండి. వేప నూనె కొట్టినప్పుడు 1500 ppm వేప నూనె అయితే ఎకరానికి 1 లీటర్ చప్పున, లేదంటే లీటర్ నీటికి 5 ml చప్పున వేప నూనె కొట్టిన తర్వాత ఒక 10 రోజులు ఆగిన తర్వాత ఏదైతే క్లోరాంట్రానిలిప్రోల్ ఎకరానికి 40 నుంచి 60 ml చొప్పున పిచికారీ చేసుకోండి.
మంచిదమ్మా. అదేమే అంటే దీన్నే అమ్మా ప్రొపరోనల్ లెక్క ఉంటుందా?
అవునండి. అది పిచికారీ చేసుకోండి. మీకు ఏదైతే ఈ పూతలో ఏదైతే ఇలా వంకర కాయలు ఇది వచ్చే పురుగు ఏదైతే ఉందో దీని ఉధృతి తగ్గుతుంది.
ఏమంటారు అది పొరంట?
క్లోరాంట్రానిలిప్రోల్.
క్లోరాంట్రానిలిప్రోల్ అంటే బెనీవియా కానీ రైనాక్సిపిర్ కానీ అది ఆ ట్రేడ్ నేమ్లో దొరుకుతుంది. క్లోరాంట్రానిలిప్రోల్ అని అడగండి, మీకు చెప్తారు బెనీవియా.
సరే,
ఓకే, మంచిది గణేష్ గారు, మంచి ప్రశ్న అడిగింది కూరగాయల పంటల గురించి.
మంచిది.
ధన్యవాదాలు మేడం. ఈ కార్యక్రమం మనం చివరి దశలకు వచ్చేసాం. అంటే ఇంకొక 2 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. వరి గురించి చిన్నగా అంటే ప్రధానమైనటువంటి పురుగులు, వాటి నివారణ గురించి చెప్పుండ్రు.
మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ మొగి పురుగు లేదంటే కాండం తొలిచే పురుగు, ఇది మనకి ఈ దశలో చూస్తూ ఉంటాము. ఈ పురుగు నివారణకి ఏంటంటే మనం ఈ ఏదైతే ఈ వేప నూనె పిచికారీ చేసుకోవడం, అలానే లింగాకర్షక బుట్టలు. యాక్చువల్గా లింగాకర్షక బుట్టలు అనేవి మనం నాటుకున్న 25 రోజుల నుంచి పెట్టుకుని ఆ పురుగు ఉధృతి మనం చూసుకోవచ్చు. అలానే ఉధృతంగా పురుగు ఉందనుకుంటే ట్రైకోగ్రామా ఏదైతే గుడ్డు పరాన్నజీవి ఉందో ఆ గుడ్డు పరాన్నజీవి పెట్టుకోవడం కార్డ్స్ రూపంలో, లేదైతే వేప నూనె పిచికారీ చేసుకోవడం. అలానే ఫర్టెరా గ్రాన్యూల్స్ అంటే కెమికల్ కూడా చెప్తాం కాబట్టి ఫర్టెరా అన్న కెమికల్ గ్రాన్యూల్స్ ఆ గ్రాన్యూల్స్ కూడా ఎకరానికి 4 కిలోల చొప్పున వేసుకోవడము పొలంలో.
చాలా విషయాలు మాట్లాడేటి ఉండే కానీ సమయం, ఫోన్లు రావడం వల్ల సమయం కుదరలేదు. చివరగా ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది. మళ్ళీ వివిధ పంటల గురించి తెలుసుకోవడానికి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ తెలియజేయండి
నా ఫోన్ నంబర్ అండి 994 999 7830.
మరొక్కసారి.
ఇంకొకసారి చెప్తున్నాను, 994 999 7830.
చాలా మంచిదండి డాక్టర్ జి అనిత గారు, ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఇప్పటిదాకా వివిధ ఖరీఫ్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత గారి సమాధానాలిన్నారు. ఇది ఇయాలటి ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఈ ఇల్లు యవసం కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి 7:15 ఉంటుంది.
ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇక రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో కూరగాయ పంటల్లో ప్రస్తుతమున్న సమస్యలు, నివారణ చర్యలు, adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట. తర్వాత రైతు అంతరంగం ప్రసారమవుతుంది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.